అందరికీ నమస్కారం. ఈరోజు నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు లోపించాయి, 36 హత్యలు జరిగాయని మాట్లాడటం జరిగింది. అసలు ఢిల్లీలో కూడా గల్లీ రాజకీయాలు చేయటం ఏంటండి? ఒక రాష్ట్రానికి మాజీ ముఖ్యమంత్రి అయ్యండి ఈ విధంగా అబద్ధాలు మాట్లాడటం సిగ్గుగా లేదా అనే విషయాన్ని కూడా మేము స్పష్టంగా తెలియపరుస్తున్నాం. ఈరోజు మీరు 36 హత్యలు జరిగినాయి అంటున్నారు కదా, ఆంధ్రప్రదేశ్లో ఒక డీజీపీ ఉన్నారు, రాష్ట్ర హోంశాఖ మంత్రి గారు ఉన్నారు, గవర్నర్ గారు ఉన్నారు. మీరు ఎక్కడ జరిగినాయి ఏంటి అనేది ప్రూఫ్లతో సహా ఇవ్వండి. నేను ఏంది అనేది దాని మీద ఎంక్వైరీ చేస్తారు. కనీసం మీరు వినుకొండ వచ్చి ఒక వ్యక్తిని పరామర్శించి ఒక్క రూపాయి కూడా ఆర్థిక సహాయం చేయకుండా వెళ్ళి ఒక శవ రాజకీయాలు మొదలుపెట్టిన పార్టీ మీదైతే మీరు ఈరోజు 36 హత్యలు జరిగిన ప్రభుత్వాన్ని విమర్శించడంలో ఏమన్నా అర్థం సార్థం ఉందా? మీరు శాంతి భద్రతలు లోపించాయని అంటుంటే దెయ్యాలు వేదాలు వర్ణించినట్టుగా ఉంది. మీ పాలనలో ఎన్ని హత్యలు జరిగినాయో చంద్రయ్య హత్య కాడి నుంచి మొదలు పెట్టుకుంటే అసలు లాండ్ ఆర్డర్ ఉందా అసలు మీకు? ఆ రోజు రాష్ట్రం అతలాకుతలం అయిపోతుంది. ఆ రోజు వెనకటికి ఎవరో రాజుండంట, రోమ్ నగరం తగలబడుతుంటే ఫిడేలు వాయించుకున్నట్లుగా మీరు కూడా ఆ రోజు అలా చేశారు. అందుకే ప్రజలందరూ కూడా ఈ ముఖ్యమంత్రి గారు మనకు వద్దు అనే ఉద్దేశంతో మిమ్మల్ని ఆంధ్రప్రదేశ్ నుంచి పారద్రోలి 164 సీట్లు కూటమికి ఇస్తే మీకు కేవలం 11 సీట్లు మాత్రమే ఇచ్చారు. అయినను మీరు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ జరుగుతుంటే ప్రజా సమస్యల మీద అసెంబ్లీలో పోరాటం మానేసి ఎక్కడో ఢిల్లీలో రాజకీయాలు చేయటానికి, గల్లీ రాజకీయాలు చేయటానికి వెళ్ళారు. అంటే దీని అర్థం ఏంటి? ఈరోజు పార్లమెంటు జరుగుతుంది, అక్కడ బీజేపీ ఎంపీలు కానీ ఆంధ్రప్రదేశ్ ఎంపీలు కానీ రాష్ట్రంలో జరిగిన గత ప్రభుత్వంలో అవినీతిని విమర్శించి మీ యొక్క కేసులు ఏమన్నా బయటకు వస్తాయేమన్నా భయంతో కాంగ్రెస్, ఇండియన్ కాంగ్రెస్తో పొత్తు పెట్టుకొని ఏదో విధంగా ఎంతో కొంత మోడల్ సపోర్ట్ కావాలనే ఉద్దేశంతో ఢిల్లీలో మాట్లాడుతున్నారు తప్పక ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం కాదు. ఇలాంటి నీచమైన సిగ్గుమాలిన రాజకీయాలు ఇక చేయొద్దు. ఎందుకంటే శవ రాజకీయాలు చేయటం మీకు పరిపాటి వైఎస్ఆర్సీపీ పార్టీకి. మీరు ఒకసారి ఆలోచిస్తే ఇవన్నీ చూసుకోండి. మీరు ఫస్ట్ రాజశేఖర రెడ్డి గారి మరణాంతరం కానివ్వండి, బాబాయ్ హత్య కేసు కానివ్వండి, ఇవన్నీ కూడా మీరు ఏంటంటే ప్రతిదీ శవ రాజకీయాలు. అలాగే చనిపోయకుండా కూడా చనిపోయారని చెప్పి అబద్ధాలు మాటలు మాట్లాడొద్దు. ఇంకో మాట అన్నారు మీరు, ఎంటైర్ పోలీస్ డిపార్ట్మెంట్ మా సహకరించట్లేదని అన్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ని ఈ రోజు వరకు కూడా ఎక్కడో చోట ఐపీఎస్ మారారు కానీ స్టేట్ వైడ్గా డిఎస్పీలు కానీ సిఐలు కానీ ఎస్ఐలు కానీ మీ గవర్నమెంట్లో మీరు నియమించిన వ్యక్తులే ఉన్నారు.
అలాంటప్పుడు ఎవరు తప్పు చేసినట్టు ఏం మాట్లాడుతున్నారు మీరు? కాబట్టి ఒకటి ఆలోచించి ఆంధ్రప్రదేశ్ ప్రజలు మిమ్మల్ని ఏ విధంగా ఎల్లగొట్టారు, మనం ఏం తప్పు చేశామని ఆలోచించుకొని ఎప్పటికైనా ప్రజా సమస్యల మీద పోరాడండి. కానీ అనవసరంగా మా తెలుగుదేశం పార్టీ మీద, చంద్రబాబు నాయుడు గారి మీద బురద జల్లే ప్రయత్నాలు చేయొద్దు. చేస్తే మీకు ఈసారి ఆ 11 సీట్లు కూడా రావనే విషయాన్ని కూడా నేను స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నాను.